హైదరాబాద్ నగరపాలక సంస్థ పరిధిలోని ఫలక్నుమా డివిజన్ యాభై ఐదవ వార్డులో రామ్నర్స్పురాలో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం యువత కోసం ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకంనకు దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ సూపర్వైజర్ కె ముత్తయ్య మాట్లాడుతూ, యువత ఆన్లైన్లో దరఖాస్తు చేసిన అనంతరం అట్టి ధృవపత్రాలు సర్కిల్ కార్యాలయంలో అప్పగించి యువ వికాసం పథకం సద్వినియోగపరచుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారము. గవర్నమెంట్ ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం స్కీమ్ కింద మూడవ తారీఖు నుంచి ఈరోజు పద్నాలుగో తారీఖు వరకు అప్లికేషన్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. నేను రామ్నర్స్పుర డివిజన్కి సూపర్వైజర్గా ఉండడం జరిగింది. ఎవరైతే ఆన్లైన్లో చేసుకున్న వారో వాళ్ళు ఆన్లైన్లో చేసుకొని ఇక్కడ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మొత్తం ఈ రోజు వరకు, మూడవ తారీఖు నుంచి ఈ రోజు వరకు నాలుగు వందల పదిహేడు అప్లికేషన్ రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాన్ని అందరూ ఉపయోగించుకోవాలని జిహెచ్ఎంసీ ప్రతి ఒక్క వార్డ్ ఆఫీసులో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ప్రతి ఒక్క వార్డ్ ఆఫీసులో ఇస్తున్నాము. ఫలక్నుమా సర్కిల్లో నుంచి ఆరు వార్డులు ఉన్నాయి. ఆరు వార్డులలో ఈ అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. Thank you. ఈ రోజు వరకు మూడు వందల రెండు అప్లికేషన్స్ రావడం జరిగింది. బీసీ నుంచి ఇరవై ఎనిమిది అప్లికేషన్స్, ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎనభై ఏడు అప్లికేషన్ రావడం జరిగింది. మొత్తం నాలుగు వందల పదిహేడు అప్లికేషన్లు ఈ రోజు వరకు ఆ, అభ్యర్థుల నుంచి స్వీకరించడం జరిగింది.
అందరం అక్కడ నుంచి వచ్చిన అందరు డాక్టర్స్కి, వాళ్ళకి, మేనేజ్మెంట్కి thanks చెప్తున్నాను. ఎందుకు ఇది కొంచెం రిమోట్ ఏరియా. రిమోట్ అంటే this is not the
నిరంతరం విధులు నిర్వహించే పోలీస్ సిబ్బందికి ఎదురయ్యే ఆరోగ్య సమస్యల పట్ల శ్రద్ధ వహించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా సూచించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో పోలీసు అధికారులు, సిబ్బంది, హోంగార్డు సిబ్బందితో పాటు వారి వారి కుటుంబ సభ్యులు, విశ్రాంత పోలీసు ఉద్యోగుల కోసం ప్రత్యేక ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. రేణి హాస్పిటల్ కరీంనగర్, కేర్ ఆసుపత్రి హైదరాబాద్, శ్రీకాంత్ డెంటల్ హాస్పిటల్ గోదావరిఖని, మ్యాక్స్ విజన్ వరంగల్ ఆసుపత్రి వైద్యులతో పాటు మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రి సైకియాట్రిస్ట్ డాక్టర్ సునీల్ సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయగా, శిబిరంలో general physician, cardiology, gynaecology, orthopaedic, neurology, ophthalmology, C P R specialist విభాగాలకు చెందిన వైద్య నిపుణులు, సిబ్బందితో పాటు వారి వారి కుటుంబ సభ్యులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అవసరమున్న వారికి వైద్యుల సూచనల మేరకు మధుమేహ, ఈసీజీ, టూడీ ఈకో, సిఎఫ్టి, కంటి దంత పరీక్షలు నిర్వహించారు. అత్యవసర వేళ ప్రథమ చికిత్స అయిన సిపిఆర్ విధానంపై సిపిఆర్ నిపుణులు సిబ్బందికి అవగాహన కల్పించగా కమిషనర్ స్వయంగా సిపిఆర్ విధానం చేశారు. అలాగే కమిషనర్ సైతం కంటి పరీక్షలు చేయించుకున్నారు. శిబిరంలో పరీక్షలు చేయించుకున్న సిబ్బంది ఎలాంటి ఆరో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలని కమిషనర్ వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వైద్య శిబిరంలో పరీక్షలు నిర్వహించుకున్న పోలీస్ సిబ్బంది కేవలం పరీక్షలకు పరిమితం కాకుండా వైద్యుల సూచనల సలహాలు పాటిస్తూ సమయానికి మందులు క్రమం తప్పకుండా వాడుతూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ కనబరచాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరారు. ముఖ్యంగా సిబ్బందికి విధి నిర్వహణలో ఎన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ ఆరోగ్యం కోసం నిరంతర వ్యాయామం, యోగాతో పాటు నిత్య జీవితంలో ఆహారపు అలవాట్లలో మార్పు అవసరమని, సిబ్బంది ఆరోగ్యంగా ఉంటే వారి కుటుంబం ఆనందంగా ఉంటుందని, అలాగే శాంతి భద్రతలు పరిరక్షణతో పాటు ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించగలమని, సిబ్బంది రక్షణ, ఆరోగ్యం కాపాడుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. వైద్య శిబిరంలో సేవలందించిన వైద్యులకు, సిబ్బందికి, యాజమాన్యాలకు కమిషనర్ అభినందనలు తెలిపారు.